హలో అండి, welcome back to our channel. ఈరోజు వ్యాలంటైన్స్ డే వీడియో అండి. మా వారు నాకు ఒక స్వీట్ సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. అదేంటో మీకు వీడియో చివరిలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ముందుగా అయితే మేము షాపింగ్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. మా వారు వచ్చి బయటకు వెళ్దాం, రెడీ అవ్వు సౌజీ సరదాగా అని చెప్పారు. సరే అని చెప్పి రెడీ అయిన తర్వాత ఫోరం మాల్కి అయితే తీసుకెళ్లారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే పిల్లల కోసం షాపింగ్ చేయించారండి నాకని చెప్పేసి. యాక్చువల్గా పిల్లలకి డైలీ వేర్ బట్టలన్నీ ఖరాబ్ అయిపోయాయి అని చెప్పేసి అట్లా పిల్లల కోసం బట్టలు, అలాగే చెప్పులు, షూ అవి ఇవన్నీ తీసుకున్నాము. నీకు కూడా ఏమైనా కావాలంటే తీసుకో అని చెప్పారనమాట. నేను యాక్చువల్గా ఏమీ వద్దన్నాను, ఎందుకంటే అక్కడ టూ మచ్ కాస్ట్ ఉంటాయి. ఆ మ్యాక్స్లో, సెంట్రల్లో అక్కడ తీసుకుంటాడు ఈయన పిల్లలకి ఎక్కువ. నాకైతే నేనేమీ వద్దన్నాను, కానీ బలవంతం చేసేసరికి ఒక జగ్గింగ్ అయితే తీసుకున్నానండి. Jeans sky blue colour jegging ఒకటి తీసుకున్నాను అంతే, పిల్లలకే తీసుకున్నాను అనమాట అన్నీ. ఆ తర్వాత హ్యాండ్ బ్యాగ్ అట్లా ఏమన్నా తీసుకో, షూ కానీ స్లిప్పర్ అట్లా అని చెప్పారు, గుర్తుగా ఉంటుంది అని చెప్పి. కానీ నేనేం తీసుకోలేదండి అక్కడ కూడా, ఎందుకంటే అసలు ఏది కదిలించినా అక్కడ 2000 అబోనే ఉందన్నమాట. నాకు అంత మనీ పెట్టడం ఇష్టం ఉండదు. నేను కేపీహెచ్పీకి వెళ్ళి కొనుక్కుంటే హ్యాపీగా అనిపించింది అనమాట. తనతో స్పెండ్ చేస్తే చాలే, పిల్లలకి ఎలాగైనా కొనాలి కదా, షాపింగ్కి వెళ్ళాలి కదా అని చెప్పి వెళ్ళాను. యాక్చువల్గా ఆ బ్యాగ్, ఆ మెరూన్ కలర్ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నా యాక్చువల్గా, కానీ అది 2000 అబోవ్ ఉందండి, అవసరమా అనిపించింది అనమాట. సర్లే అని చెప్పి పిల్లలకైతే తీసేసుకున్నానండి షూస్ అట్లాగా. అక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఇప్పుడు మా వారు నాకేంటంటే హ్యాండ్ బ్యాగ్ కావాలి అని తీసుకో తీసుకో అని కాల్ చేశారు కదా. నేను బయటకు వచ్చిన తర్వాత రోడ్ మీద ఒక షాప్లో అయితే నార్మల్గా ఒక కలంకారీ బ్యాగ్ అయితే తీసుకున్నానండి. జస్ట్ శారీస్ మీదకి పిల్లలతో బయటకు వెళ్ళేటప్పుడు అట్లా క్యారీ చేయడానికి, వాళ్ళ థింగ్స్ అన్నీ వేసుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పేసి ఇట్లా జస్ట్ తక్కువ కాస్ట్లోనే ఒకటి ఇట్లా కలంకారీ బ్యాగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ జగ్గింగ్ చాలే అనిపించింది, కానీ తను ఇంకేమైనా తీసుకో అనేసరికి బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా నాకు తను ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటంటే నాకు తెలియకుండా ఈ టెడ్డీ బేర్ అయితే తీసుకున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అది మరి బుక్ చేశారో తెచ్చారో తెలియదు నాకు యాక్చువల్గా. చాలా హ్యాపీగా అనిపించింది తను ప్రపోజ్ చేయడం, అది ఇవ్వడం అనమాట. నాకు ఇదే నాకు బెస్ట్ గిఫ్ట్ అనమాట. నాకు తను 1 lakh పెట్టి హారం గోల్డ్ తీసిచ్చిన నేను అంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కాదేమో మేబీ. లేడీస్కి ఎవరికైనా అలాగే ఉంటుంది కదండి, వాళ్ళు మనతో స్పెండ్ చేస్తేనే చాలు అనుకుంటాం. అలాంటి చిన్న చాక్లెట్ అయినా మనకి సర్ప్రైజ్గా ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతాం అనమాట. నాకు చాలా మెమొరబుల్ అనమాట ఆ హార్ట్ అయితే, చాలా జాగ్రత్తగా దాచుకుంటాను నేను మాత్రం. చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇలా మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఫైనల్గా ఇవి మేము మాల్స్లో సరదాగా దిగిన పిక్స్ అనమాట. ఇయర్ తను నాకు ఇచ్చింది 3 గిఫ్ట్స్, హ్యాండ్ బ్యాగ్, అలాగే జగ్గింగ్, ఫైనల్గా my favourite teddy bear, heart teddy bear. చూసారు కదా, వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.